ఈ రోజుల్లో క్రైస్తవులకు దేవుని ప్రేమ ఎంత ఎక్కువ అయిపోయిందంటే, ఎంతగా యేసయ్య గురించి తెలుసంటే, అదేమైందండి, అబద్ధం ఆడి 1,00,000 రూపాయలు తీసుకున్న తర్వాత అయ్యా యేసయ్య తప్పు చేశాను క్షమించమంటే క్షమించేస్తాడు కదా. చాలామంది తెలిసి తెలియక పాపాలు చేస్తున్నారు. మీకు తెలుసు మీరు చేసేది తప్పని. యేసు ప్రభువుని నమ్ముకున్నవారు అబద్ధాలు ఆడరు, దొంగతనం చేయరు. ఈ రోజు నుంచి మీ టీవీల్లో సినిమాలు రాకూడదు. ఈ రోజు నుంచి మీరు ఆ ఛానల్స్ తిప్పకూడదు. టీవీలకు బానిస అయిపోకండి. ఊరిలో ఉన్న కుప్పతొట్టంతా అందులోనే ఉంది టీవీలో. ప్రపంచంలో ఉన్న చెత్తంతా అందులో చూపిస్తున్నారు. ఊరికే ఉంటే ఏం చేస్తాడో తెలుసా సాతానుడు? సోమరివాని తలంట సాతాను యొక్క కర్మాగారం అంట. అందుకే ఎందులో నెట్లో పెడతారు. నెట్ అంటే వల, ఇంటర్నెట్. దాంట్లో పోయి గెలుకుతారు. అక్కడ గబ్బు, నీచమైన బొమ్మలు, నీచమైన కథలు, లోకంలో ఉన్న పాపమంతా ఇట్లా ఒక నొక్కు నొక్కితే చాలు కళ్ళ ముందుకు వచ్చి నిలబడిద్ది. కొంతమంది యవ్వనస్తులు చెప్తున్నారు, నేను చూసిన ఆ నగ్నమైన దృశ్యాలు నేను మానుకున్న, నేను చూసిన వాటిని మర్చిపోలేకపోతున్నాను. మేము కళ్ళు మూసుకుంటే అయ్యే కనబడుతున్నాయి, చదువుకుందామంటే అయ్యే కనబడుతున్నాయి, ప్రార్థన చేసుకుందామంటే అయ్యే కనబడుతున్నాయి. అపవిత్రమైనవి నుంచి నేను విడుదల పొందలేకపోతున్నాను. ఎంతమంది యవ్వనస్తులు ఇవాళ ఇంటర్నెట్లో, సెల్ ఫోన్లో 3G, 4G. సైతాన్ ఎంత తెలివైనోడో చూడండి. పాపం ఎక్కడో రిక్షా కట్టించుకొని సినిమా హాల్కి వెళ్ళి లైన్లో నిలబడి టికెట్ కొనుక్కోవడం కంటే నీ ఇంట్లోనే నీ చేతిలోనే ఒక్క నొక్కు నొక్కితే నీ హృదయాన్ని పాడు చేసే దృశ్యాలు, కథలు, పాటలు, మాటలు అందుబాటులో ఉన్నాయి. జాగ్రత్త, నీ చేతిలో ఉన్న సెల్ ఫోన్ని నువ్వు జాగ్రత్తగా వాడు. అతని చేతిలో పాపం ఉన్నది. చేతిలో పాపం ఉన్నదంటే నేను ఏదో అనుకునేవాడిని. ఇప్పుడు సెల్ ఫోన్ ఎక్కడ ఉందండి? ఎప్పుడు చూసినా చేతిలో పెట్టుకొని ఉంటున్నారు. బైబుల్ కనబడకపోతే, వారం రోజులు బైబుల్ కనపడకపోతే ఎక్కడికి పోయిందో తెలియదు.